Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, మేము మొన్న అరుణాచలంకి ఫంక్షన్కి వెళ్ళామని చెప్పాం కదా ఫ్రెండ్స్. అప్పుడు అప్పుడు వచ్చేటప్పుడు దారిలో కృష్ణగిరి దగ్గర దిగాం ఫ్రెండ్స్. ఆకలిస్తుంటే టిఫిన్ చేద్దామని. ఇక్కడ హోటల్ ఉంది కదా, శరవణ భవన్, చాలా బాగుంది ఫ్రెండ్స్. లోపల టేస్ట్గా ఉన్నాయి వంటలు, టిఫిన్ సెక్షన్ అయితే బాగుంది. భోజనం అయితే మాకు తెలియదు కానీ హోటల్ నీట్గా ఉంది, టిఫిన్ సెక్షన్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఈ రూట్ను వచ్చే వచ్చితే పని అయితే మీరు ఇక్కడ టిఫిన్ చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది.
ఏడే మౌనిషా?
అంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చూస్తే మీకు నచ్చినట్లయితే నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇంక మళ్ళా చెప్పలే కదా. ఆ అదే.
అది మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేసే వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్. ఇంతవరకు నా వీడియో చూసిన దానికి కృతజ్ఞతలు.